సో రైతులను ప్రధానంగా పట్టి పీడిస్తున్నటువంటి మరొక సమస్య కల్లాలు. సో పంట బాగా పండుతుంది, 10 ఎకరాలు ఉండే రైతుకు, 2 ఎకరాలు 3 ఎకరాలు ఉండే రైతుకు కూడా పంట పండిన తర్వాత ఆ ధాన్యాన్ని ఎక్కడ వేయాలో తెలిసే పరిస్థితి లేదు. సో ఇప్పుడు ఈ మధ్యలో కొంత నేరుగా అక్కడికి ఇక్కడికి ఐకేపీ సెంటర్లకి అక్కడిక్కడ తీసుకుపోతున్నప్పటికీ కూడా వాస్తవానికి ఎవరి జాగాలో వాళ్ళ కళ్ళం అనేది ఉంటే కొంత ఫ్రీగా ఉండే అవకాశం ఉంది. అక్కడికి వెళ్ళే లోపలనే ఇంకేదైనా కొంచెం ధాన్యం వెనుక ముందు వచ్చేది ఉంది, అంత ఒకసారి తీసుకుపోవాలి, ఆరబెట్టుకోవాలంటే ఏంది కళ్ళాలు కావాలి. అండ్ ఐకేపీ సెంటర్ ఫుల్గా ఉంది, ఇప్పుడు ప్రభుత్వం అల్లాడేసినటువంటి జాగా తక్కువ ఉంది, అక్కడ వడ్లు ధాన్యం పడతలేవు, బాయికాన్నే కొంచెం ఆరబెట్టుకోవాలి, తర్వాత తీసుకుపోవచ్చు. ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో రైతులకు కల్లాల సమస్య అనేది ప్రధానంగా పట్టిపీడిస్తుంది. అండ్ ప్రధానంగా తారు రోడ్ల మీద మీరు గమనించే ఉంటారు, ఇప్పుడు బతుకమ్మ దసరాకు ముందు కానీ, అంటే కొన్ని పండుగలు వచ్చినప్పుడు, లేకపోతే ఈ ధాన్యం రోడ్ల మీదకి వచ్చే సమయానికి రోడ్డు మీద మొత్తం ధాన్యం పోసి నల్లటి కవర్ కప్పి రాళ్ళు పెట్టేసి పెడితే పోయి ఆ రోడ్డు అనుకొని రాత్రిపూట తెలియక ఆయనతో పోయి గుద్దుకొని రాళ్ళ మీద పడి చచ్చిపోవడము, ఆ కవర్లు వడ్ల ధాన్యం కుప్పెక్కి కింద పడి చచ్చిపోవడము, ఇట్లా రకరకాల ఇబ్బందులు అయితే చాలామంది వాహనదారులు కూడా ఎదుర్కొన్నారు. సో ఇట్లా రైతులకు కల్లాల సమస్య తీరితే వాహనదారుల తిప్పలు తప్పుతాయి, ప్రభుత్వానికి కూడా ఐకేపీ సెంటర్ల దగ్గరకు వచ్చే రద్దీ అనేది తగ్గే అవకాశం ఉంది. అయితే ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఉపాధి హామీ ద్వారా కల్లాల నిర్మాణం, సో గతంలోనే అన్నారు, మరి ఇది ఏమైందో తెలియదు కానీ ఉపాధి హామీ పథకం కింద కల్లాలు అనేది నిర్మాణం చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తుంది. సో రైతులకు కూడా ఒకటి విజ్ఞప్తి, మీరు ఒక 5-6 ఎకరాలు 10 ఎకరాలు ఉంటే నా ఎన్ని గుంటలు అవసరం పడుతుందో అంత కొంత తీసి పెట్టుకోరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవ్వరు వాళ్ళకి కళ్ళం ఉంటుండే, కళ్ళమాడు కానీ జాగ ఇడిచిపెట్టుకుందరు. ఇప్పుడు ఇడిచిపెడతలేరు, ప్రతి గజం గజం కూడా దున్ని పంట చేసుకునే పరిస్థితి. కానీ ఇంత ఇడిచిపెట్టుకుంటేనే మంచిది దేనికైనా. ధాన్యం ఆరబెట్టుకునేందుకు కేంద్ర సాయం, జాబ్ కార్డు పొందిన సన్న చిన్నకారు రైతులకు అవకాశం, ఇండ్లు పొలాల వద్ద ఏర్పాటు చేసుకునేందుకు అనుమతి. అవు ఇండ్ల వద్ద కూడా ఏర్పాటు చేసుకోవచ్చట. If you want, మీకు ఇంటి దగ్గరనే ఎక్కువ జాగా ఉంది, మీ ఇంటి దగ్గర జాగా ఉంది, ఆల్రెడీ మీకు అయిపోయింది కళ్ళం. సో ఇంటి దగ్గర ఇంటి పక్క పొంటో ఇంటి అనుకోనో ఇంటి ముందు ఉన్న జరంత జాగ ఎక్కువ ఉంది, అక్కడ కూడా కళ్ళాల నిర్మాణం అనేది చేసుకోవచ్చు. తేమ శాతం నిబంధనలతో కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని అమ్ముకునేందుకు రైతులు ఇబ్బంది పడుతున్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద వరి ఆరబెట్టే యంత్రాలు సైతం తక్కువగా ఉండడంతో రోజుల తరబడి వేచి చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అన్నదాతల ఇబ్బందులను దూరం చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో దీని ద్వారా ఏమవుతుందంటే ఇంటి ముందటనే ఉంటే ఆరబెట్టడానికి కానీ, దబ్బన సడన్గా వర్షం వస్తే దగ్గర కుప్పను ఊడ్చి కవర్ కప్పుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది. బాయికాడు ఉన్న 24 గంటలు రైతు బాయికానే ఉంటాడు కాబట్టి.